అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రం స్థానిక police station circle inspector Deenabandhu నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 23వ తేదీన పాడేరు మండలం ఐనాడ పంచాయతీ చింతలపాలెం గ్రామంలో 73 ఏళ్ల కొర్ర రామన్న అనే వృద్ధుడు సజీవ దహనమయ్యి మరణించినట్లు సమాచారం అందగానే ఆ గ్రామానికి చేరుకుని విచారణ చేపట్టామని, అయితే ఈ విచారణలో మృతుడు కొర్ర రామన్న వంతాల సోమన్న గత 2 సంవత్సరాల క్రితం 5,600 రూపాయలు అప్పు ఇవ్వగా ఆ డబ్బు తిరిగి ఇవ్వమని అడిగినందుకు గాను కక్ష పెంచుకున్న నిందితుడు సోమన్న రామన్న ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో నిప్పంటించి దారుణంగా సజీవ దహనం చేశాడన్నారు. అయితే ఈ కేసు దర్యాప్తులో ఈ హత్య కేసులో ఆయనతో కూడా ఆమె భార్య దేవి కూడా సహకరించినట్లు తేలిందని, ఆవిడను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. ఇరువురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించనున్నామని తెలిపారు.
పాడేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఐనాడు పంచాయతీ చింతలపాలెం గ్రామం అనేది కొండపైన ఉంటుంది. అక్కడ మనకి 23వ తేదీ ఈవినింగ్ ఒక మర్డర్ జరిగిందనే ఇన్ఫర్మేషన్ మనకి 25న ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది పూర్తిగా చివరి ప్రాంతం అవడం, పూర్తిగా కొండ ప్రాంతం అవడం వలన మనకి ఇన్ఫర్మేషన్ లేట్గా వచ్చింది. ఇమీడియట్లీ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పార్టీతో పాటు మనం కొండపైకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది. పరిశీలిస్తే అక్కడ కుర్ర రామన్ అనే వ్యక్తి పూర్తిగా ఇల్లు కాలిపోయి ఆ ఇంటి గుడిసెలో కాలిన గాయాలతో మరణించాడు. మనం అక్కడ నుంచి బాడీని పిఎంకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ పక్కన అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ముద్ద ఇల్లు ఉంది. ముద్ద ఇంటికి వెళ్తే అప్పటికి అతను పరారీలో ఉన్నాడు అడవిలో. తర్వాత మనం దర్యాప్తులో ఇంక్వెస్ట్ అవన్నీ చేసుకుని చుట్టుపక్కల ఎవరెవరైతే విట్నెస్లు ఉన్నారో వాళ్ళందరినీ ఎగ్జామినేషన్ చేసుకొని ముద్దాయిల కోసం తీవ్రంగా గాలింపు చేసే 3 రోజులు మనం పూర్తిగా గాలింపు చేయడం వల్ల అతను కొండపై నుండి మంచినీళ్ళు కానీ, ఫుడ్ కానీ, జీలికలు కానీ అతనికి పూర్తిగా అందకుండా ఈరోజు మనకి లొంగిపోవడానికి అతను సిద్ధంగా వస్తుంటే మనం పట్టుకోవడం జరిగింది. అతను లొంగిపోయినందున ఈరోజు మనం అతన్ని విచారించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము ఫర్ the judicial remand. ఫర్దర్గా మనం డిఎన్ఏ అనాలిసిస్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ చూసుకుని అది త్వరగా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాం ముద్దాయిల పైన. ఈ కేసులో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వంతల సోమన్న, అతని భార్య దేవి. ఈ గొడవ ప్రధాన కారణం 5,600 రూపాయలు. మృతుడు ముద్దాయికి 5,600 రూపాయలు 2 సంవత్సరాల క్రితం ఇచ్చారు. ప్రతిరోజు అడుగుతుంటే ఇతను అలాగ ఇవ్వకుండా ఏదో ఒక మాట చెప్తున్నాడు. వీళ్ళిద్దరూ అనుకొని వాళ్ళని చంపిస్తే ఇక్కడ ఎవరో చూడరు కదా, సింగిల్గా ఉంటుంది హౌస్, చంపిస్తే మనం 5,600 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉండదనే ఉద్దేశంతోనే వాళ్ళని చంపివేయడం జరిగింది. పూర్తిగా ఆధారాలన్నీ సేకరించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.